నా క్వశ్చన్ ఏంటంటే, మాలలు చైతన్యపరుస్తుర్రు, మాదిగలు చైతన్యపరుస్తుర్రు, కానీ యువకులు దీన్ని చైతన్యవంతంగా తీసుకోకుండా రెచ్చగొట్టే ధోరణిలో తీసుకుంటే వాళ్ళకేం చెప్తాను ఫైనల్గా చెప్పండి. మాల మాదిగ సమాజానికి యువకులకు.
మేమైతే మేమైతే మాల సమాజాన్ని ఎక్కడ రెచ్చగొట్టట్లేదు, మేము ఎడ్యుకేట్ చేస్తున్నాము. మాదిగలను మేము ఎక్కడ దూషించట్లేదు.
ఓకే అన్న.
అతడు నిర్మాణం చేసినటువంటి ప్రశ్నలకు సమాధానం మాత్రమే ఇస్తున్నాం తప్ప మాదిగల మీద ద్వేషిస్తూ మేము ఎక్కడ రాలే. మేము మాదిగల్ని సైకోలు అనలేదు, మాదిగల్ని మనువాదులు అనలేదు, మాదిగలు అది వన్ సైడ్ లవ్ అనలేదు, లేదా మాదిగలు అందరూ కలిసి ఇది చేస్తున్నారు అనలేదు.
ఓకే. ఓకే.
కృష్ణ మాదిగలాగా మేము నీతిహీనులం, జాతిహీనులం, నిజాయితీహీనులం మేము మాత్రం కాదు.
ఓకే అన్న. ఓకే.
మేము నీతిమంతులం.
ఓకే.
మేము మా జాతి చైతన్యం కొరకే పనిచేస్తాం. ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత కులాల హక్కుల గురించి పనిచేస్తాం.